Hi all.
ఎంత అందంగా ఉన్నానో కదా, చూస్తే నా మీద నాకే అసూయ కలుగుతుంది. కానీ ఏం ప్రయోజనం, నా అందాన్ని మొత్తం చెక్కేస్తున్నారు. సరే సరే, కానీ కానీ.
నువ్వెంత బాధపడినా మేము ఏమీ చేయలేం, ఎందుకంటే నీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల నేను మిమ్మల్ని వదల బొమ్మాలి వదల అన్నట్టు మిమ్మల్ని వండాల్సిందే. సరే, రొటీన్గా కందిపప్పుతో కాకుండా పెసరపప్పుతో కారం లేకుండా ఓన్లీ పచ్చిమిరపకాయ కారంతోనే ఈ పప్పును చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూపించిన విధంగా కుక్కర్లో పెసరపప్పు వేసుకుని తర్వాత బీరకాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని ఒక టూ విజిల్స్ తెప్పించుకోండి. తర్వాత ఉప్పు పసుపు వేసి టూ మినిట్స్ మగ్గిన తర్వాత పక్కన పప్పుకు సరిపడా తాలింపు రెడీ చేసుకుని ఆ తాలింపులు ఈ పప్పును వేసేసుకోండి. అప్పడాలని ఆయిల్లో కాకుండా ఇలా డైరెక్ట్ పొయ్యి మీద కాల్చి ఎప్పుడైనా ట్రై చేశారా? ఈసారి ట్రై చేయండి. స్మోకీ ఫ్లేవర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పప్పుని వేడి వేడి అన్నంలో వేసుకుని అప్పడాలు నంచుకుని కారం కారంగా పుల్ల పుల్లగా ఉన్న చల్లమిరపకాయలు నంచుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మనం కందిపప్పుతో కాకుండా పెసరపప్పుతో ట్రై చేసి ఎలా ఉందో చూడండి. ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. Okay, bye.